హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగోవాలండి. నేనైతే ఈరోజు మజ్జిగ చారు కాస్తున్నానండి. కొంతమందికి మజ్జిగ చారు అంటారు, కొంతమంది మజ్జిగ పులుసు అంటారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు పిలుచుకుంటారండి. మేమైతే మజ్జిగ చారు అని అంటాము. నేనైతే పెరుగు డబ్బాలు వేస్తున్నానండి. ఇక్కడైతే ఫ్రెష్ పెరుగు ఉండదు కదా మన ఇండియా లాగాను, పాలు పెరుగు ఉండదు. ఇలాగా గూటీలే ఉంటాయండి, పెరుగు గూటీలు. ఇవైతే నేను మజ్జిగ చారు కింద కాస్తున్నాను. చూడండి, నేనైతే తాలింపు వేస్తున్నానండి. పెరుగు డబ్బాలు అంతా గిలక కొట్టాను కదండి. 2 డబ్బాలు తీసుకున్నాను నేను. ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే శనగపప్పులు వేసాను. తర్వాత ఎల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ముందు తాలింపులు వేసుకోవాలండి అన్నీని. చూడండి, ఇవన్నీ కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసానండి తాలింపులన్నీను. తర్వాత వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగ అన్నీ కొంచెం వేగాలండి. ఉల్లిపాయలు వేగకూడదు, కొంచెం అటు ఇటు కొంచెం వేడెక్కనివ్వాలండి. అలాగ కొంచెం దోరగా, బాగా వేగనివ్వకూడదు ఉల్లిపాయలు. చూడండి, తాలింపు అన్నీ అయిపోయినాయండి. నేనైతే ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. చూడండి, తగినంత పసుపు వేసుకున్నాను. కారం కూడా వేస్తున్నానండి. మనకి ఎండుమిరగాయలు, పచ్చిమిర్చి వేసాను కదా, అందుకే కొంచెం కారం వేసాను. తర్వాత ఉప్పు వేస్తున్నానండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయే వరకు కొంచెం వేడెక్కనివ్వాలండి. చూడండి, బాగా అయిపోయింది తాలింపు. నేనైతే పెరుగు వేసేస్తున్నానండి. చూడండి, పెరుగుని కొంచెం చిక్కగా చేశానండి. బాగా పలసగా చేసుకోకూడదు, బాగోదండి. ఇలా చిక్కగా చేసుకోవాలి. పెరుగు చట్నీకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి మనకి. మాకైతే ఇండియా నుంచి తెచ్చిన ఆవకాయ ఉందండి. ఆవకాయ ఉంది, వేసుకుని పెరుగు చట్నీ వేసుకుని చాలా బాగుంటుందండి తింటేని. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. మనకైతే ఇక్కడ పెరుగు ఫ్రెష్ పెరుగు ఉండదు కదా, ఈ పెరుగు డబ్బాలో చేసుకుంటామండి మేము. పెరుగు డబ్బాలు కూడా బాగానే ఉంటుందండి. చూడండి, అయిపోయిందండి. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేసుకోండి కావాలైతే. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి అందరికీ.